ఫ్రెండ్స్, మీ దగ్గర పాత 500 రూపాయల నోట్లు లేదంటే 2000 రూపాయల నోట్లు ఉన్నాయా? అయితే వీటిని అమ్మాలనుకుంటే దానిపైన ఎలాంటి నెంబర్స్ ఉండాలి అనేది చూపిస్తాను చూడండి. అది 500 రూపాయల నోటు అయినా 2000 రూపాయల నోట్లైనా 786 786 2 టైమ్స్ అన్నా ఉండాలి, లేదంటే 786 ఉండి 000 ఉండాలి. ఇలా కాంబినేషన్లో ఉన్న నెంబర్లు అయితే పోతాయి. లేదంటే సీరియల్ నెంబర్ 1 2 3 4 5 6 ఇలా సీరియల్ అన్నా ఉండాలి, లేదంటే అన్ని ఒకట్లే ఉండాలి, లేదంటే 9 వరకు 1 నుంచి 9 వరకు ఫుల్ ఫ్యాన్సీ నెంబర్లు అయితేనే ఉండాలి. ఇలా ఉంటేనే మీ దగ్గర ఎలాంటి పాత నోట్ అయినా 500దైనా 2000దైనా కొద్దిగా అమౌంట్ అనేది రావటం జరుగుతుంది. ఎందుకంటే ఇవి బ్యాన్ అయిపోయిన నోట్లు కాబట్టి, ఇవాళ మార్కెట్లో చెల్లవు కాబట్టి నార్మల్ నోట్లు అయితే నేనైతే తీసుకోవట్లేదు. ఓకే, మీ దగ్గర ఇలాంటి ఫుల్ ఫ్యాన్సీ నెంబర్లు కానీ ఉంటే నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే చూడండి, మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే కనిపిస్తున్న జాయిన్ బటన్ మీద క్లిక్ చేసి అక్కడ మెంబర్షిప్లో జాయిన్ అయితే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వరకే ఇలాంటి ఫుల్ ఫ్యాన్సీ నెంబర్ ఉన్నా లేదంటే నేను చూపించే రేర్ కాయిన్స్ ఉన్నా కానీ ఇంట్రెస్ట్ ఉంటే ఇక్కడ మెంబర్షిప్లో జాయిన్ అయితే నా పర్సనల్ నెంబర్ అనేది ఉంటుంది. అక్కడ నుంచి మీరైతే నన్ను అయితే కాంటాక్ట్ చేయొచ్చు ఫ్రెండ్స్. ఓకే, ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అవ్వండి.